వల్లభనేని కేసు వ్యవహారం కూడా ట్విస్టుల మీద ట్విస్టులు సాగుతున్న నేపథ్యంలో తాజాగా అదనంగా కొన్ని సెక్షన్లు నమోదయ్యాయి వల్లభనేని కేసు వ్యవహారానికి సంబంధించి. ఇది ఒక రకంగా ఊహించని పరిణామం, ఒక షాక్ ఇచ్చిందని చెప్పాలి ఈ అంశం. వాస్తవానికి అక్రమ మైనింగ్కి సంబంధించి నమోదు చేసిన కేసులో బిఎన్ఎస్ సెక్షన్ 35/3 ప్రకారం నోటీసులు ఇచ్చి వివరణ తీసుకునేలాగా కృష్ణా జిల్లా గన్నవరం పోలీసులను ఆదేశించాలని కోరుతూ వల్లభనేని వంశీ హైకోర్టులో వేర్వేరుగా 2 పిటిషన్లు దాఖలు చేసిన నేపథ్యంలో తాజాగా మైనింగ్ యాక్ట్ కింద పిటిషనర్పై పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ 7 ఏళ్లలోపు శిక్షలకు వీలున్నవే అన్నారు. నోటీసులు ఇచ్చి వివరణ తీసుకునేలా పోలీసుల్ని ఆదేశించాలని కోరారు. హోంశాఖ ప్రభుత్వ న్యాయవాది జయంతి స్పందిస్తూ వంశీపై నమోదు చేసిన కేసుల్లో పోలీసులు అదనపు సెక్షన్లు చేర్చారు అని చెప్పొచ్చారు. అవన్నీ 7 ఏళ్ల పైబడి శిక్షకు వీలున్నవే అన్నారు. పూర్తి వివరాలు సమర్పించేందుకు విచారణను వాయిదా వేశారు సోమవారానికి. అలాగే అంటే ప్రస్తుతం ఇక్కడ ఇరువైపులా వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ విచారణ ఈ నెల 17కు వాయిదా వేశారు. అయితే వంశీపై గన్నవరం 8వ additional judicial first class magistrate కోర్టులో 2 పీటీ వారెంట్లను పోలీసులు దాఖలు చేశారు. వాదనలు విన్న న్యాయమూర్తి తీర్పును రిజర్వ్ చేశారు. అలాగే విజయవాడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల విచారణ న్యాయస్థానంలో వంశీ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై వాదనలు జరిగాయి. వంశీ న్యాయవాది సత్యశ్రీ తన వాదనలను వినిపించారు. వాదనల అనంతరం న్యాయాధికారి హిమబిందు తదుపరి వాదనలు ఈ నెల 17కి వాయిదా వేశారు. ప్రస్తుతం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల విచారణ న్యాయస్థానంలో వల్లభనేని వంశీ కేసు ప్రజాప్రతినిధుల కోర్టుకు బదిలీ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ కోర్టులో 40కి పైగా కేసులు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.